మంత్ రికవరీ మేళా చూస్తే టోటల్ కేసెస్ రిపోర్ట్ అయినాయి డెబ్భై తొమ్మిది. అందులో యాభై ఆరు కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. టోటల్ అరవై నాలుగు మంది అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. గోల్డ్ ఏడు వందల అరవై ఆరు పాయింట్ ముప్పై ఐదు గ్రామ్, వెండి ఆరు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఆరు గ్రాములు, క్యాష్ ఒక లక్ష తొంభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, పన్నెండు మోటార్ సైకిల్, ఒకటి లారీ, నాలుగు వందల ముప్పై ఆరు మొబైల్ ఫోన్స్, తొమ్మిది ఎక్సైడ్ బ్యాటరీ. మొత్తం ప్రాపర్టీ విలువ వచ్చేసి ఒక కోటి పది లక్షల పదివేల యాభై రూపాయలు. ఇంకొక ముఖ్యమైన ఇష్యూ మనం ఆ, మీ అందరికీ తెలియజేస్తున్నాం. లాస్ట్ నేను ఎప్పుడు వచ్చాను అప్పటి నుండి, అంటే జూలై నుండి చూస్తే property offences last July ninety seven, August hundred twelve, September hundred five, October hundred fifteen, November నూట మూడు, డిసెంబర్ నూట పదిహేడు, జనవరి నూట ఆరు, ఫిబ్రవరి నూట తొమ్మిది, మార్చ్ నూట తొంభై నూట ఆ, ఆ, ముప్పై, ఏప్రిల్ నూట ఇరవై మూడు, మే ఎనభై నాలుగు, జూన్ ఎనభై నాలుగు, జూలై వంద, ఆగస్ట్ నూట ఐదు, సెప్టెంబర్ డెబ్బై తొమ్మిది. అంటే లాస్ట్ ఫిఫ్టీన్ మంత్స్లో ఈ సెప్టెంబర్లో least number of property offences జరిగాయి. అంటే ఒకవైపు హ్యూజ్ అమౌంట్ మనం రికవర్ చేస్తున్నాం, మరోవైపు ప్రాపర్టీ అఫెన్సెస్ సంఖ్య కూడా తగ్గిస్తున్నాం. అది లాస్ట్ ఫిఫ్టీన్ మంత్స్లో least number of property offences జరిగింది in the month of September twenty twenty five. September twenty twenty four చూస్తే నూట ఐదు, సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూస్తే డెబ్బై తొమ్మిది. సో మన crime wing under the leadership of D C P Crimes madam and A C P Crime sir and S H Os and inspectors, sub inspectors, తర్వాత A S Is, head constable, constable, home guard అందరూ కలిసి బాగా క్రైమ్ ప్రివెన్షన్ యాక్టివిటీస్ చేయడం, సీసీటీవీ, లైటింగ్, పొదలు కటింగ్, డ్రోన్స్, తర్వాత అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఎటువంటి యాక్టివిటీస్ చేయాలి ఆ అన్ని అవగాహన కల్పించడం, ఇవన్నీ చేయడం వలన ప్రాపర్టీ అఫెన్స్ సంఖ్య కూడా పోయిన నెల గణనీయంగా తగ్గింది. సో ఇది కూడా ఒక మంచి అచీవ్మెంట్. నేను crime wing under the leadership of D C P Crimes మేడంకి సభాముఖంగా, మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా అభినందనాలు తెలియజేస్తున్నాను.